హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ మంచిగా ఉండాలనేసి ఆ దేవుడిని కోరుకుంటాను. ఈవేళ మనం చేసే వీడియో ఏంటంటే చికెన్ పచ్చడి అండి. చికెన్ పచ్చడి చేసుకుందామా? ఏమేమి కావాలా, ఏమేమి వేస్తామంది స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదామా? ఓకేనా, రండి. కేజీన్నర చికెన్ అండి. దీంట్లోన మంచిగా కడిగినాను, మంచిగా కడుక్కొని పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందామా. పసుపు వేసినాను కదండి, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు అప్పుడు వేస్తాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు ఉప్పు పసుపు వేసి మంచిగా కలుపుకుందాం. పసుపు అవి మంచిగా ముక్కలకు పట్టినట్టుగా కలిపేసినానండి. ఇలా కలుపుకున్నాను. ఓకేనండి, ఈ పక్క ఇది పెట్టుకున్నా. స్టవ్ ముట్టించుకుందామా. నేను పచ్చడికి పల్లీల నూనె వాడతానండి. పల్లీల నూనె అంటే మనకి నువ్వుల నూనె ఉన్నా సరే వాడచ్చు, పల్లీల నూనె పచ్చడి కల్లా పల్లీల నూనె, నువ్వుల నూనె, ఈ రెండు రకాల నూనెలు వేసుకుంటే పచ్చడికి బాగుంటుందండి. నేను నాకు నువ్వుల నూనె లేదు కాబట్టి నేను పల్లీల నూనె తీసుకొచ్చుకున్నా, ఇదే వాడతాను. ఇది కొంచెం వేసుకుందామండి. ఇందులో వేసుకొని ముక్క ఫస్ట్ నీరంతా పోయినట్టుగా ఉడికించుకుందాం. ఫస్ట్ ముక్క నీరు వస్తుంది కదండి, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయినట్టుగా వేసుకున్నాక మళ్ళీ నూనెలోనే వేపుకుందాం.
దీంట్లోన వాటర్ అంతా వస్తుందండి. నేను పచ్చడి కోసమని చిన్న ముక్క కొట్టుకున్నానండి, చిన్న ముక్క కొట్టించినాను. తర్వాత బోన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. బోన్స్ తోటి అయితే మాకు చాలా ఇష్టం అండి పిల్లలకి. బోన్స్తోనే నేను వేసుకున్నా. ఈ లోపల మనం ఈ పక్క మసాలా వేపుకుందామండి. కిలోన్నర చికెన్ కదండి, ఈ స్పూన్తోని రెండు ధనియాలు నిండైతే రెండు స్పూన్లు అండి. ఇది ఆపాప వేసినాను మూడు సార్లు. ఆవాలండి, ఆవాలు స్పూన్డు, స్పూన్డు సగము, హాఫ్ చెంచి మెంతులు, జీలకర్ర. నిండైతే స్పూన్ వేసానండి, ఆపాప వేస్తాను కాబట్టి. ఇది ఇప్పుడు వేపుకుందామండి. ఎక్కువ మాడినట్టుగా వేపొద్దండి. లవంగాలు ఒక ఐదు ఆరు ఉంటాయండి. దాసమ్మ చెక్క అండి, దాళం చెక్క.
దోరపదూని వేపుకుంటే అయిపోద్దండి. ఇలాగా వేగిపోయినాయి. ఇప్పుడు కప్పులోనికి తీసేద్దాం. ఇలాగ వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చింది కదా, వేడిగా ఉంది. మరీ గట్టిగా వేపినామనుకోండి ముక్క గట్టి అయిపోద్ది అనమాట. దీంట్లో నీళ్ళు ఉన్నంత వరకు పోవాల ఈ నీరంతా. అప్పుడు ఇప్పుడు దీంట్లోన అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఫ్రెష్గా చేసుకోవాలండి. ఎప్పుడుదప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసినాను, ఇప్పుడే మిర్చి పెట్టినాను, ఫ్రెష్ది వేస్తాను. కేజీన్నర కదండి, దీంతో స్పూన్లు. ఇది కూడా మంచిగా ఏగిపోవాలి, దీంట్లో పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన వరకు వేపుకోవాలి. ఇప్పుడు ముక్క ఏగినప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసినామనుకోండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తే ముక్కకు పట్టుకుంటుందండి. అది ముందు గంట మనము నూనెలోనేసి వేపినామంటే అడుగు పట్టేస్తుంది అన్నమాట, ముక్కకు పట్టుకోదు, అడుగు పట్టేస్తుంది. అది వేయగానే అడుగు పట్టకుండా ఇలాగ వేపుకోవాలి. వేడిగా ఉందండి. ముక్క ఉడికిందా లేదండి చూపిస్తానంటే ఉడికిపోయిందండి. ముక్క పీస్ పీస్ రావాలి లోపల. ఇలాగ ఇలాగొచ్చిందనుకో బాగుంటుంది తినడానికి. ముక్క బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి.
ముక్క బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు బంద్ చేసేద్దామండి స్టవ్ను. స్టవ్ను అంటాను చూడండి, స్టవ్ అండి, స్టవ్కి స్టవ్ను. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తానండి. ముక్క మంచిగా ఉడికిపోయింది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా ఏగిపోయింది. అయిపోయిందండి. ఇప్పుడు ఇది బంద్ చేసేస్తాను స్టవ్. ముక్క ఏగింది కదా, ఇలాగ ముక్క ఏగిపోవాలండి. మరీ గట్టిగా ఏగింది అనుకోండి ముక్క గట్టి అయిపోద్ది, ఇంకా ఎర్రగా ఏగిందంటే గట్టి అయిపోద్ది. ఇప్పుడు ఇది గో కొంచెం గోరెచ్చని ఉన్నప్పుడు మసాలాలన్నీ వేసుకుందామండి. ఇప్పుడు ఎంటకెంట వేసినామంటే బాగుండదు. బంద్ చేసేసినాను కదండి. ఇప్పుడు కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయినాక మసాలాలు అన్నీ వేసుకుందామా. ఇప్పుడు మనం మిర్చి పెట్టుకున్నాం కదా, మిర్చి పెట్టుకున్న మసాలా వేసుకుందామండి. గోరెచ్చని అయ్యిందండి. మనం మిర్చి పెట్టుకున్నాం కదా, వేయించుకొని ఈ మసాలా వేసేస్తానండి. నేను కారము కప్పుడు వేసుకుంటానండి. మాకు కారం ఉండాలి, నేను వేసుకుంటాను, మీరు తగినట్టుగా వేసుకోండి. ఉప్పు ఉండండి, ఇందులో వేస్తే అజ్జా తెలుస్తుంది. దీంతో హాఫ్ చెంచండి, హాఫ్ కప్పు. నా మతి మరుపండి, నాకు మర్చిపోతాను. నేను ఉప్పు ఏం చేసినానంటే కల్లుప్పు అండి, ఇది గడ్డుప్పు. ఈ ఉప్పు ఏం చేసినా ఎండలో ఎండబెట్టుకున్నా, లేదు అంటే మనం పెనం మీద కూడా కొంచెం వేడి చేసుకొని మిర్చి పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట పచ్చడి. నేను ఇక్కడ గడ్డ ఉప్పే వాడుకున్నాను. నేను ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను. ఇంతకు ముందు ఉప్పు వేసినాను కదా, నాకు తగినట్టుగా నేను వేసుకున్నానండి. ఓకేనా? ఒక్కసారి కలిపేసి ఇది రెండు రోజులు అయినాక తింటండి, సూపర్గా ఉంటుంది. కొంచెము నేను నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి. నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను. మూడు తీసుకుంటానంటే కొంచెం రసం తక్కువ ఉంది, అందుకే నేను నాలుగు తీసుకున్నాను. కేజీన్నర చికెన్ కదండి, నాలుగు తీసుకున్నాను.
ఇది ఇప్పుడు మూత పెట్టేసి ఉంచేద్దామండి. ఇలాగా కొంచెం రెండు రోజుల తర్వాత తీస్తా, అప్పుడు తిందుమా. ఓకేనండి. అన్నీ కొలతల మీద వేసుకోనండి. నాకు తగినట్టుగా నేను వేసుకున్నా. మీకు తగినట్టుగా మీరు చేసుకోవాలంటే ఉప్పు కారం తగినట్టుగా వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ రెండు రోజుల తర్వాత మీకు చూపిస్తాను, అప్పుడు చూసేద్దాం. చూసినారా ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మంచిగా ఉంది కదా, మీరు కూడా ఇలా చేసుకోండి. ఇది ఇలా చేసుకుంటే ఒక ఆరు నెలలైనా ఉంటుందండి మంచిగా. కాకపోతే మా ఇంట్లోన నెల అయినా ఉండదు, పది రోజులైనా ఉండదు. ఇది ఐదు రోజులకే ఖతం చేసేస్తారు. జేతిడి పూసం గుడి అయిపోద్ది ఐదు రోజులకి తినేస్తా. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ నొత్తండి. నేను నాకు తగినట్టుగా ఉప్పు కారాలు అన్నీ వేసుకున్నా, నాకు సరిపడినట్టుగా. మీకు కూడా మీరు ఇలా చేసుకోవాలంటే మీకు తగినట్టుగా మీరు వేసుకోండి. Okay friends, bye.